జిల్లా పోలవరం పోలవరం మండలం నూతనగూడెం రాధారంగమిత్ర మండలి కమిటీ ఆధ్వర్యంలో నూతనగూడెం ఏటుగట్టు సెంటర్లో ఉన్న వంగవీటి మోహన్ రంగా డెబ్బై ఏడవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అఖిలపక్ష నాయకులను ఆహ్వానించి వంగవీటి రంగా విగ్రహానికి పూలమాలలు వేసి కేక్ కటింగ్ చేసి చిన్నపిల్లలకు పంచిపెట్టారు. అనంతరం ర్యాలీ చేసుకుంటూ వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం, ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు రొట్టెలు, పళ్ళు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ సుంకర వెంకటరెడ్డి, బుగ్గ మురళీకృష్ణ, కొణతాల ప్రసాదు, కుంచే దొరబాబు, గునపర్తి వీర వెంకట సత్యనారాయణ, ఎస్ఐ ఎస్ పవన్ కుమార్, కర్రీ బండి నాగరాజు, ఆటపాకల వెంకటేశ్వరరావు, జల్లేపల్లి రాజా, ఆకుల రాజా, సిద్దన్న వెంకటరత్నం, సిద్దన్న బ్రాహ్మణులు, సిద్దన్న చినరాంబాబు, సిద్దన్న కిల్లిరాజు, జల్లేపల్లి పండు, జల్లేపల్లి సతీష్, కోర రమేష్, దేవిశెట్టి అశోక్, చిలక రాంబాబు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇప్పుడు కొయ్యండి రా బాబు. ఎలా చూడండి, ఎలా చూడండి, నువ్వు వెనకట్రా. ఎందుకు మయాన్ని
గురు అందరినీ అందరినీ లైన్ చేసి
మీరు
ఒరే పెద్ద ఫోటో తీయండిరా.
రాజన్న ఇటు గ్రూప్ ఫోటో తెద్దాం.
ఏటాలా
షుగరు షుగరు షుగర్ పేషెంట్లు. ఏ బా
ఒరే మీరు తినేకండి రా, కుర్రోడు తెరవతున్నారు.
ఎలా చూడు, ఎలా చూడు.
చికెన్ ఎలాగండి చూడు.
ఆయన వద్దంటున్నాడు కదా, ఎలాగా ఎలా చూడన్నా.
అది ఫోటో అంటే కొట్టు అన్నానే. నువ్వు కూడా ఎక్కు.
పెడతాను పెడతాను.
పెడదామంటారా సతీష్? పెడదాం, పోయి పోతున్నారు కదా.
చేతిలో పెట్టాలంటే అడిగి.
అయినటువంటి యూనిటీ నేను ఏలూరు జిల్లా మొత్తం మీద నేను గమనించిన విషయం, చాలా ఆరోగ్యకరమైన విషయం. మన కాన్స్టిట్యున్సీలో కూడా పీస్ ఆఫ్ లివింగ్కి ఫస్ట్ ప్లేస్ పోలవరానికి. ఎందుకంటే మీ వల్లే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఆ బ్యాలెన్స్ తప్పకుండా మీ మీ అభిమానుల్ని, మీ ఫాలోవర్స్ని పార్టీ పరంగా కావచ్చు, వ్యక్తిగతంగా మీ ఫాలోవర్స్ని కావచ్చు, వాళ్ళందరినీ చాలా చక్కటి డిసిప్లిన్లోనూ అదుపులోనూ పెట్టి నడిపిస్తూ ఉంటారు. ఇది మీ పార్టీల పరంగా మీకు ఏం బెనిఫిట్ నాకు తెలియదు, కానీ ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి మిమ్మల్ని నమ్ముకున్నందుకు వాళ్ళు ఏ గొడవల బారిన పడకుండా ప్రశాంత వాతావరణంలో జీవిస్తున్నారు. ఇదే వాళ్ళకి ఆరోగ్యం, ఇదే వాళ్ళకి ఆనందం, ఇదే కోటి రెట్లు. వాళ్ళు నమ్ముకున్న దానికి వాళ్ళకి న్యాయం జరుగుతుంది. అదే మాదిరిగా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళు ప్రశాంతమైన జీవనం గడపగలుగుతున్నారంటే అంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకుల సమర్థత. ఇది నూటికి నూరు శాతం కూడా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ ఎఫర్ట్స్ వాళ్ళు పెట్టి అందరినీ కూడా చాలా చక్కగా యూత్ని కానీ వాళ్ళని కానీ వాళ్ళ జాగ్రత్తలు చెప్పుకుని చేసుకునే విధానం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ యూనిటీ కొనసాగాలి, ఇట్లానే అందరూ కూడా మంచిగా ఉండాలి. ఒక కమ్యూనిటీ పరంగానే కాదు, అన్ని విషయాల్లోనూ కూడా మీరు ముందుండి మొత్తం మండలాన్ని ముందుకు తీసుకెళ్ళి ప్రభుత్వాలతోటి సంబంధం అతీతంగా మీ పనులు, మీ మండలానికి కావాల్సిన మంచి పనులు, అభివృద్ధి కార్యక్రమాలు చేయించుకుంటూ ప్రజలందరి బాగు కోసం అందరూ పాటుపడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
జోహార్ వంగవీటి మోహన్ రంగా. ఈ యొక్క ఇంత చక్కటి వేదికను ఏర్పాటు చేసిన ఈ యొక్క నూతనగూడెం, ఈ యొక్క పోలవరం గ్రామానికి సంబంధించి, మండలానికి సంబంధించిన కాపు నాయకులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు. ఈ యొక్క వంగవీటి మోహన్ రంగా గారి యొక్క జన్మదినాన్ని, ఈ యొక్క పుట్టినరోజు వేడుకలు చేసుకున్న ఈ యొక్క యువతంతా కూడా ఆయన గురించి కూడా పూర్తిగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఆయన యొక్క జీవితం పూలపానుపేం కాదు. ఒక చిన్న వ్యక్తిగా ప్రారంభించి అంచెలంచెలుగా ఒక రాష్ట్ర నాయకుడిగా పెరిగి ఒక వజ్రంగా, ఒక కాపు జాతి వజ్రంగా తుది మెరుగులు దిద్దుకుంటున్న సమయంలో ఆయన కన్ను మూయడం ఒక ఆంధ్ర రాష్ట్రంతో పాటు ఈ యొక్క ఆరు తెగలుగా ఉన్న కాపు, బలిజ, తూర్పు కాపు, ఒంటరి, మున్నూరు కాపు ఈ యొక్క తెగలకి తీరని లోటు. ఈ యొక్క రాజకీయ చదరంగంలో ఒక మహోన్నతమైన వ్యక్తి ఒక సముద్రంలో ఒక ముత్యపు చిప్పలో ముత్యం తయారవడానికి ఎంత సమయం పడుతుందో అంతకు మించి అడుగు అడుగు పెరుగుతూ అణువణువు అతని యొక్క శక్తిని పెంచుకుంటూ కాపు జాతిని ఏక దాటి మీదకి తీసుకొచ్చిన మహనీయుడు మన యొక్క వంగవీటి మోహన్ రంగా గారు. ఆయన యొక్క చిత్రాలు పరిశీలించాలి గూగుల్లో. ఇప్పుడున్న కన్నా లక్ష్మీనారాయణ గారు కాంగ్రెస్లో ఉన్న రాజశేఖర రెడ్డి గారు, కావూరు సాంబశివరావు గారు కూడా చిన్న చిన్న వయసులో సుమారు ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల వయసులో వాళ్ళు తిరుగుతున్న పరిస్థితుల్లో ఈ యొక్క వంగవీటి మోహన్ రంగా గారు ఎదరు నడుస్తుంటే మిగతా నాయకులంతా కూడా వెనక అడుగేస్తున్నారంటే ఆయన యొక్క గొప్పతనం ఏపాటితో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన యువతంతా కూడా తెలుసుకోవాలి. ముందుగా ఆయన కృష్ణా జిల్లాలో ఉయ్యూరు గ్రామ సమీప సమీపాన స్వర్గీయ సీతారామయ్య సావిత్రమ్మ దంపతులకు ఒక వజ్రపు తునకల ఈ యొక్క కాపు జాతి ముద్దుబిడ్డ పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం మన స్వాతంత్రం రావడానికి నెల ముందు జూలై నాలుగో తేదీన ఆయన జన్మించాడు. ఆయన జన్మించడంతోనే ఈ యొక్క మహాసంగ్రామంలో స్వరాజ్యంతో పాటు మనకు స్వాతంత్రం కూడా వచ్చిందంటే ఆ యొక్క మంచి మనిషి పుట్టుకతో, అంతకుముందు జాతీయ నాయకుల పోరాటంతో మనకు స్వాతంత్రం వచ్చిందన్న విషయాన్ని కూడా ఆ యొక్క చరిత్ర పుటల్లో మనం తెలుసుకోవాలి. అంచెలంచెలుగా పెరిగిన ఆయన నలభై ఒక్క సంవత్సరాల వయసులో డిసెంబర్ పన్నెండో తేదీన పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో రాజకీయ క్రీడలో అసూలు బాసారు ఆయన. ఆయన ఈరోజు బతుకుంటుంటే ఆర్థికంగా, సామాజికంగా, వైద్యపరంగా, విద్యపరంగా, పారిశ్రామిక పరంగా, రాజకీయ పరంగా, సినిమా పరంగా వెనకబడిన ఈ యొక్క జాతి రాష్ట్రంతో పాటు దేశంలోనే ప్రథమ స్థానంలో ఉండేదన్న విషయాన్ని మనందరం కూడా గమనించాలి. ఆయన కాపు నాయకుడు కాదు. విజయవాడ సిటీలో ఆ రోజు బెజవాడ బెబ్బులిలా బతికిన ఆయన పొరుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఉండి ఈ యొక్క కాపు, తెలగ, బలిజ, ఒంటరి, మున్నూరు కాపు యొక్క తెగలందరి యొక్క సహకారంతో రాష్ట్ర నాయకుడిగా పెరుగుతున్న సందర్భంలో ఆయన యొక్క ఎదుగుదలని తట్టుకోలేని కొన్ని కుహానా మేధావులు, కుహానా రాజకీయ నాయకులు ఆయన యొక్క హత్యను గావించారు. అప్పటి నుండి కూడా ఈ యొక్క ఆరు తెగలతో కలిపి ఉన్న కాపు జాతి వెనుకబడింది. ఈరోజు ఆ యొక్క మహనీయుని త్యాగ త్యాగనీతితో, ఆ యొక్క మహనీయుని యొక్క ఆశలో, ఆ యొక్క బాటలో ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం ముందుకెళ్తుందన్న విషయం మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఆ యొక్క కాపు జాతిని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే విషయాన్ని ఒక వజ్రం తయారైంది. ఆ వజ్రం ఈరోజు ఎదురు తీసుకెళ్తుంది. ఇదే స్ఫూర్తితో పార్టీలకు అతీతంగా మన యొక్క కాపు నాయకుడు పెరుగుతున్న విషయాన్ని తప్పనిసరిగా అన్ని యొక్క పార్టీల్లోని వారు కూడా సంతోషించాలి, సహకరించాలి. పేరు ప్రస్తావించిన అవసరం లేదు. ఒక జాతికి ఈరోజు వెలుగొచ్చింది. ఆ యొక్క వెలుగు ఇంతింత ఇటుడెంత అన్నట్టుగా రాష్ట్రంలో ఆ యొక్క జాతి మనుగడ ముందుకు సాగాలన్నా, పది పలు రకాల జాతులను కలుపుకెళ్లాలన్నా, పొరుగు బలహీన వర్గాలకి మరింత వన్నె తేవాలన్నా, వారికి సహకారం ఇచ్చి ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లాలన్నా ఈ యొక్క జాతిలో ఉన్న ఒక నాయకుడిని ముందుండి ముందున్న వాళ్ళు ముందుండి, వెనకున్న వాళ్ళు వెనకుండి కూడా సహకరించాల్సిన పరిస్థితి ఉంది ఈరోజు. అదే స్ఫూర్తితో వంగవీటి మోహన్ రంగా గారి యొక్క ఆశయ సాధనలో మన రాష్ట్రంలో కూడా అటువంటి మహనీయుణ్ణి రాష్ట్రాధినేత చేసే చేసే వరకు కూడా మనందరం కూడా అహర్నిశలు శ్రమించాలని ఆ యొక్క వంగవీటి మోహన్ రంగా గారి సాక్షిగా నేను కూడా ప్రతిజ్ఞ చేస్తున్నాను. మీరు కూడా సహకరించాలని చెప్పి ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
ఇక్కడికి విచ్చేసిన అతిరథ మహారథులు అటు Janasena, T D P, B J P, Y S R party అన్ని నాయకులు, అందరి నాయకులు కూడా ఇక్కడికి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా చక్కగా దిగ్విజయం చేసినందుకు వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడే నాగరాజు గారు మాట్లాడుతూ రంగా కోహినూరు వజ్రం, వజ్రం కాదంటానికి ఎవడో సరిపోడు, కానీ ఈ వజ్రాన్ని చంపింది ఎవరు అని చేత ఇక నేను చెప్పడం వద్దు, మా వాడు వద్దు అంటున్నాడు. అంత మహానుభావుని చంపేసిన నాయకుల్ని సపోర్ట్ చేసుకుంటూ మనం అందరం వెళ్తున్నాం. సరే, భవిష్యత్తులోనైనా ఎవరు మంచి ఎవరు చెడ్డ అనేది ఆలోచించి నడుచుకోండి అని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.